కల్పన ప్రధానమైనటువంటి అంశం, సుదీర్ఘకాలం పాటు ప్రభుత్వాలు పట్టించుకునే అంశం. ఇప్పుడు నరేంద్ర మోడీ సర్కార్ సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తున్న అంశం. అటల్ బిహారీ వాజ్పేయి ఆనాడు చేస్తే ఆ తర్వాత కాంగ్రెస్ కూడా కొనసాగించింది, కానీ వాళ్ళంత స్పీడ్ కాదు, బట్ కొనసాగించింది. తర్వాత మోడీ వచ్చిన తర్వాత మరింత స్పీడప్ చేసుకొచ్చారు. ఎస్పెషల్లీ ఈశాన్య రాష్ట్రాలు, సరిహద్దు రాష్ట్రాల మీద కాన్సన్ట్రేట్ చేశారు. కేవలం ఈ 2020 నుంచి ఈ మధ్య కాలంలోనే, అంటే ఆర్టికల్ 370 35 రద్దు తర్వాత, అంతకుముందు చేస్తే కాశ్మీర్లో కుదరదు, లడఖ్ అట్లాంటి చోట్ల బోల్డ్ అన్ని అడ్డంకులు పెడతాయి రాష్ట్ర ప్రభుత్వాలు. అట్లాంటిది 2020 నుంచి ఇప్పటిదాకా 20,660 కోట్ల రూపాయలు, రూపాయి కాదు రెండు కాదు, 20,660 కోట్ల రూపాయలు ఒక్క లడాఖ్లో రోడ్డు ప్రాజెక్ట్స్ ఖర్చు పెట్టారు. అంటే అంతర్జాతీయ లెక్కలో 2.3 బిలియన్ డాలర్లు. ఇది మోడీ సర్కార్ చేసినటువంటి కీలకమైనటువంటి అంశం.